తిరుమల కొండలపై నివసిస్తున్న శ్రీనివాసుడు అంతర్యామిగా సకల ప్రాణుల హృదయాలలో సుస్థిర స్థానం పొందారు. పిలిస్తే పలికే దైవంగా కలియుగంలో శ్రీనివాసుడు పేరొందారు. కలియుగ వైకుంఠమైన తిరుమలలో వేంచేసి ఉన్న శ్రీనివాసుడిని భక్తులు అడుగడుగున దండాలవాడని, ఏడుకొండలవాడని, వడ్డీ కాసులవాడని అంటూ తమలో ఒకరిగా స్వామిని పిలుచుకుంటూ ఉంటారు. తమకు వీలు చిక్కినప్పుడల్లా కొండకు వెళ్ళాలని భక్తులు తహతహలాడతారు. కొండల కోనేటి రాయుడు తమ కోరిన కోరికలన్నీ తీరుస్తారని భక్తులు విశ్వసిస్తారు. ఆయన లీలలు అనంతరం, ఆయన స్మరణే వరం, ఆయన తలుపే మధురంగా భావిస్తారు. తిరుమల కొండల గురించి, శ్రీనివాసుడి గురించి ప్రతి చిన్న విషయాన్ని తెలుసుకోవటానికి ఆసక్తి చూపుతారు. తిరుమలకు సంబంధించిన ఎన్నో విశేషాలున్నాయి. తిరుమల క్షేత్ర ప్రాశస్త్యం గురించి, స్వామివారికి జరిగే నిత్య కైంకర్యాలు, సేవల విశేషాల గురించి, బ్రహ్మోత్సవాలు ఇలా ఎంత చెప్పినా తనివి తీరదు. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా అలరారే కొండ మీద ప్రతి నిమిషం వైభవమే, ఒక మహోత్సవమే. దిగువ తిరుమలలో జరిగే అలివేలు మంగ మొదలు ఎగువ తిరుపతి వరకు అనేక మంది దేవతలు ఏడుకొండలపై వేంచేసి ఉన్నారు. తిరుమల పుష్కరిణితో పాటు సప్తగిరిలో అనేక పుణ్యతీర్థాలు ఉన్నాయి. శ్రీవారికి అలంకరింపజేసే ఆభరణాలు మొదలు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయుడి ఆస్తుల వివరాలలో అనేక విశేషాలున్నాయి. అన్నదానం, విద్యాదానంతో మొదలు తిరుమల తిరుపతి దేవస్థానంలో చేస్తున్న వితరణ అనన్య సామాన్యం. తిరుమలలో మొక్కుకున్న మొక్కులను భక్తులు ఎన్నడూ నిర్లక్ష్యం చేయరు. శ్రీవారి హుండీ, తలనీలాల మొక్కులు చెల్లింపు, వడ్డీ కాసులు, నడకదారిలో తిరుమల చేరటం, జోగి పట్టటం వంటి తిరుమలలో మొక్కులకు ఎన్నో విశేషాలున్నాయి. తిరుమల కొండపై పాటించే ఆచారాలు మొదలు శ్రీవారి భక్తుల మనోభావాలు ఇలా ప్రతి అంశంలో ఆసక్తిదాయకమే. తొండమాన్ చక్రవర్తి మొదలు రామానుజున వరకు, శ్రీకృష్ణదేవరాయలు మొదలు ప్రజాస్వామ్య ప్రభుత్వాల వరకు తిరుమల కొండపై జరిగే చారిత్రక పరిణామాలన్నీ తెలుసుకోదగినవే. ఆ తిరుమలకు సంబంధించిన ప్రతి అణువును మీ ముందుకు తీసుకురావాలనే ఒక బృహత్తర ప్రయత్నాన్ని చేపట్టాం. తిరుమల విశేషాలన్నీ ఒక క్రమ పద్ధతిలో రోజుకో ఎపిసోడ్గా ఆవిష్కరించనున్నాము. ఈ సిరీస్ను విజయవంతం చేయాలని కోరుకుంటూ hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.